ఊహించలేని నీ కృపలేని క్షణమును కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావే. ఊహించలేని నీ కృపలేని క్షణమును కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావే.
పర్లేదమ్మా.
ఆశ్రయదుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమున నన్ను నడిపించుమా. లోక మర్యాదలు మమకారాలు గతి ఆత్మీయులతో అక్షయానుబంధం అనుగ్రహించితివే. లోకమర్యాదలు గతించిపోవునే ఆత్మీయులతో అక్షయానుబంధం అనుగ్రహించితివే. అందుకే స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి. అందుకే స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి. ఆశ్రయదుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమున నన్ను నడిపించుమా. నాతో నీవు చేసిన నిబంధనలన్నీయు నెరవేర్చుచుంటివే. నీతో చేసిన తీర్మానములు స్థిరపరచితివే. నాతో నీవు చేసిన నిబంధనలన్నీయు నెరవేర్చుచుంటివే. నీతో చేసిన తీర్మానములు స్థిరపరచితివే.
ఏంటమ్మా అసలు?
అందుకే స్తుతి ఘన మహిమల.
స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమున నన్ను నడిపించుమా. పరవాసినైతేని వాగ్దానములకు వారసత్వమున్నాను నీ శిక్షణలో అణుకువతోనే నీ కృప పొందేదా. పరవాసినైతేని వాగ్దానములకు వారసత్వమున్నాను నీ శిక్షణలో అణుకువతోనే నీ కృప పొందేదా. అందుకే స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి. అందుకే స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమున నన్ను నడిపించుమా. నిత్య నివాసినై నీ ముఖము చూచుచు పరవశించేదానే ఈ నిరీక్షణయే ఉత్తేజము నాలో కలిగించుచున్నది. నిత్య నివాసినై నీ ముఖము చూచుచు పరవశించేదానే ఈ నిరీక్షణయే ఉత్తేజము నాలో కలిగించుచున్నది. స్తుతి ఘన మహిమలు నీకే చెల్లును నా యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి ఘన మహిమలు నీకే చెల్లును నా యేసయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆశ్రయ దుర్గమా నా యేసయ్య.
నవజీవన మార్గమున నన్ను నడిపించుమా. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమున నన్ను నడిపించుమా.
ఊహించలేనే నీ కృపలేని క్షణమును కోపించుచునే వాత్సల్యమునపై చూపినావే. ఊహించలేనే నీ కృపలేని క్షణమును కోపించుచునే వాత్సల్యమునపై చూపినావే. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమున నన్ను నడిపించు మారేలుయా. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనుడా, ఈ రాత్రి జరుగుతున్న ఈ ఆరాధన నీ కృపాహస్తాలకు అప్పగిస్తున్నాం బాబు. నాయనా తండ్రి, అబ్బా అని పిలుస్తున్నామయ్యా. అయ్యా, ఈ రాత్రి మమ్మల్ని దాటిపోవద్దని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి కృపా సత్య సంపూర్ణునివై మా మధ్యన మీరు ప్రత్యక్షమవుదురుగాక, అడ్డులు అభ్యంతరములు తొలగించుదురుగాక. నీ కృపా మహిమకి కీర్తి కలుగునట్లుగా నా మా ఆధ్యాత్మిక జీవితాలకు కావలసిన ఆత్మ సంబంధమైనటువంటి మాటలు మీరు మాట్లాడుదురుగాక. తండ్రి, నీ పక్షం నిలబడుతున్న నేను అల్పుడను, అయోగ్యుడను, అపాత్రుడను, నీ సన్నిధిలో ఉన్న వారందరికంటే అత్యల్పుడను తండ్రి. దయతో నన్ను నీ సిలువ సాటును మరుగుపరచండి, నీ ఆత్మతో నింపండి. నీ బలమైన రాజ్య నిర్మాణము కొరకు ఒక ప్రతిష్ఠితమైన పాత్రగా మీరు వాడుకుందురుగాక. సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు నామమున ప్రార్థించి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. అందరూ కూడా కూర్చుందాం. ఒకసారి అందరూ కూడా ఉన్న స్థలములో దేవునికి గట్టిగా స్తోత్రం చెప్పుదాం. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసు ప్రభువారి దివ్యమైనటువంటి శ్రేష్టమైన నామమున కూడి వచ్చినటువంటి దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు పేట వందనాలు, అందరికీ వందనాలు. వాక్య భాగాన్ని ఒకసారి ధ్యానం చేసుకుందాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మన కొరకు ఇచ్చినటువంటి ఒక వాక్య భాగంలో మొదటి దిన వృత్తాంతాల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం మొదటి నుండి కొన్ని మాటలు ధ్యానం చేసుకుందాం. మొదటి దిన వృత్తాంతాల గ్రంథం అధ్యాయం మొదటి నుండి కొన్ని మాటలు ధ్యానం చేసుకుందాం.
తరువాత
తరువాత
సాతాను ఇశ్రాయేలునకు విరోధముగా లేచి
సాతాను ఇజ్రాయేలునకు విరోధముగా లేచి
ఇశ్రాయేలును లెక్కించుటకు
ఇజ్రాయేలీని లెక్కించుటకు దావీదుని ప్రేరేపింపగా దావీదు యోవాబునకును
దావీదును ప్రేరేపింపగా దావీదు యోవాబునకును జనుల యొక్క అధిపతులకును
జనుల యొక్క అధిపతులకును మీరు వెళ్ళి
మీరు వెళ్ళి beyershebha మొదలుకుని
beyershebha మొదలుకొని దాను వరకు ఉండు
దాను వరకు ఉండు ఇశ్రాయేలులను ఎంచి
ఇజ్రాయేలీలను ఎంచి
వారి సంఖ్య నాకు తెలియుటకై
వారి సంఖ్య నాకు తెలియుటకై
నా యొద్దకు దాన్ని తీసుకుని రండని ఆజ్ఞ ఇచ్చెను.
నా యొద్దకు దానిని తీసుకుని రండి అని ఆజ్ఞ ఇచ్చెను.
అందుకు యోవాబు, రాజా,
అందుకు యోవాబు, రాజా, నా ఏలినవాడా,
నా ఏలినవాడా, యెహోవా తన జనులను
యెహోవా నా తన జనులను
ఇప్పుడున్న వారికంటే నూరంతలు ఎక్కువ మందిని చేయునుగాక.
ఇప్పుడున్న వారి కంటే నూరంతల ఎక్కువ మందిని చేయునుగాక.
వారందరూ నా ఏలినవాని దాసులు కారా?
వారందరూ నా ఏలిన వాని దాసులు కారా?
నా ఏలినవానికి ఈ విచారణ ఎలా?
నా ఏలిన వారికి ఈ విచారమేలా?
ఇది జరగవలసిన హేతువేమి?
ఇది జరుగువలసిన హేతువేమి?
జరిగిన ఎడల ఇశ్రాయేలులకు శిక్ష కలుగును అని మనవి చేసెను.
జరిగిన ఎడల జరిగిన ఎడల అందరు చెప్పండి, జరిగిన ఎడల ఇజ్రాయేలీలకు శిక్ష కలుగును అని మనవి చేసెను. ఒకసారి లేఖనాలను పక్కన పెట్టి అందరం కూడా తలల పైకెత్తి వాక్యాన్ని విందాం. బైబిల్లో చెప్తున్నటువంటి ఈ మాటలు మనకు తెలిసినవే, ఇదివరకు మీకు చెప్పినవే కూడా. ఇక్కడ ఒక రాజుగారు కనబడుతున్నారు. రెండవది రాజు దగ్గర పనిచేస్తున్నటువంటి సైన్యాధిపతి అయిన యోవాబు కనబడుతున్నారు. మూడో వ్యక్తి సాతాను కనబడుతున్నారు. ఇక్కడ దావీదుని బైబిల్ వాక్యం చెప్తున్న రీతిగా దావీదుని సాతాను ప్రేరేపించిందట. చాలా జాగ్రత్తగానండి. దావీదుని సాతాను ప్రేరేపించింది. దావీదు ఎవరు? సౌలుకు దెయ్యం పడితే వాయిద్యములు వాయిస్తుంటే దెయ్యాలను అవలీలగా పారద్రోలేటటువంటి ఒక బలమైన యోధుడు, దేవుని ఆత్మపూర్ణుడు. దేవుని శక్తి చేత దేవుని శక్తి చేత అతను నాట్యమాడి సితారా వాయిస్తే దెయ్యములు అవలీలగా అవతలకి పారిపోయి సౌలుని విడిచిపెట్టి పారిపోయిన దాఖలాలు లేఖనాల్లో చెప్తున్నాయి. అయితే ఇంతటి ఆత్మపూర్ణత కలిగిన వ్యక్తి, దేవుని హృదయానుసారుడైన వ్యక్తికి ఒక రోజున సాతాను ప్రేరేపించింది.
అది కూడా ఏమని ప్రేరేపిస్తుంది? ఇక్కడ వాక్య ప్రకారం మనం ధ్యానం చేసుకుంటే అప్పటికే ఆ రోజుల్లో చూస్తే అనేక మంది రాజులను దావీదుకు దేవుడు అప్పగించాడు. అందరు రాజులు కూడా దావీదుకి కప్పం కడుతున్నారు. అంటే టోటల్గా దావీదు పరిస్థితి బాగానే ఉంది. ఆ రోజుల్లో పరిస్థితి చూస్తుంటే అప్పటికే ఆ ఎదటి అధ్యాయాలు చదువుతూ ఉంటే దావీదు పరిస్థితి చాలా బాగుంది. చాలామంది దేశాల మీద విజయం పొందుకున్నాడు. అనేక మంది రాజులు దావీదుకి కప్పం కడుతున్నారు. అంటే అప్పటికి దావీదు జీవితం బేసిక్గా ఉంది. అయితే ఇతనికి ఒక చెడ్డ తలంపు వచ్చింది. ఆ చెడ్డ తలంపు కూడా ఎవరు తీసుకుని వచ్చారని బైబిల్ వాక్యం చెప్తుంది? సాతాను తీసుకుని వచ్చాడట. అయితే బైబిల్ వాక్యములో సాతాను దావీదుకు చెడ్డ తలంపు తీసుకుని వచ్చాడు. ఏమి చెడ్డ తలంపు? దావీదా, నువ్వు రాజువు కదా, అసలు నీ రాజ్యములో నీ బలమెంతో లెక్కేసుకో అని సాతాను ప్రేరేపణ తీసుకుని వచ్చాడు. అరే, ఇప్పటి వరకు దావీదు బలాన్ని ఆధారంగా చేసుకుని దేవుడు ఏమన్నా కార్యం చేశాడా? కాదు, కాదు, కాదు. దావీదుని బట్టే దేవుడు కార్యం చేశాడు. కానీ దావీదుని బట్టి అనేక రాజుల మీద విజయాన్నిచ్చి అనేక మంది రాజులను దావీదుకు దేవుడు లోపడేటట్లుగా చేశాడు. ఎంత చేసినా కూడా ప్రభువుకి ఏంటో తెలుసా? సాతాను బైబిల్ వాక్యం ఏం చెప్తుందో తెలుసా? ఇజ్రాయేలీల మీద ఇజ్రాయేలీలకు విరోధముగా లేచి, చాలా జాగ్రత్తగా వినాలి, దావీదుకి విరోధముగా లేవలేదు సాతాను. సాతాను దావీదుకు విరోధముగా లేవలేదు. ఇజ్రాయేలీలు ప్రజలకు విరోధముగా లేచి వారి పట్ల పగ తీర్చుకోవటానికి దావీదుని ప్రేరేపించింది. ప్రజల మీద విరోధముగా లేచి, ఇజ్రాయేలీలు ప్రజల మీద విరోధముగా లేచి వారి మీద దేవు సాతాను పగ తీర్చుకోవటానికి దావీదుని సాతాను ప్రేరేపించింది. ఇదేంటి? ప్రజల మీద పగ తీర్చుకోవటానికి సాతానుని ప్రేరేపించటం ఏంటి? సాతాను దావీదుని ప్రేరేపించటం ఏంటి? అవును, దావీదు ఒక్కడిని ప్రేరేపిస్తే ప్రజలందరి మీద పగ తీర్చుకోవచ్చు అనేది సాతాను సంకల్పం. అయితే ఇక్కడ బైబిల్లో రాయబడిన లేఖనాల ప్రకారం చూస్తే ఈ మాటకు నేను అడ్డొస్తున్నా. ఎందుకు అడ్డొస్తున్నానంటే బైబిల్ వాక్యములో ఇదే అంశాన్ని సమూయేలు గ్రంథములో రాస్తూ ఇజ్రాయేలీల మీద పగ తీర్చుకోవటానికి దావీదును దేవుడు ప్రేరేపించాడట. రెండొకసారి ఆ మాట చదువుదాం. మొదటి రెండవ సమూయేలు గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం మొదటి వచనం. రెండవ సమూయేలు గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం మొదటి వచనం.
ఇంకొక మారు యెహోవా కోపము ఇశ్రాయేలు మీద రగులుకొనగా,
ఇంకొక మారు యెహోవా కోపము ఇజ్రాయేలీల మీద రగులు కొనగా,
ఆయన దావీదును వారి మీదకి ప్రేరేపణ చేసి,
ఆయన దావీదును ఇజ్రాయేలీల ప్రజల మీదకి ప్రేరేపణ చేసి, ఒకసారి ఆగండి, సేమ్ అంశం, సబ్జెక్ట్ సేమ్, మొత్తం అంతా ఒకటే.
వారి మీద
అయితే సమూయేలు రెండవ సమూయేలు ఇరవై నాలుగో గ్రంథములో బైబిల్ చెప్తున్న మాట ఏంటి? ఇజ్రాయేలీల మీద దేవునికి కోపం వచ్చింది, దేవుడే పగ తీర్చుకోవటానికి దావీదును ప్రేరేపణ చేశాడు ఒకటి. కానీ ఇక్కడ దినవృత్తాంతాల గ్రంథం మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఇరవై ఒకటో వచనంలోకి వచ్చేపాటికి బైబిల్ ఏం చెప్తుంది? ఇజ్రాయేలీల మీద పగ తీర్చుకోవటానికి సాతాను దావీదుని ప్రేరేపణ చేసి. ఇంతకీ ఎవరు ప్రేరేపించారు? మీకు అర్థం కావట్లేదా? ఇద్దరిలో దావీదుని దేవుడు ప్రేరేపించాడా, సాతాను ప్రేరేపించాడా? ఒకే అంశం మీద బైబిల్లో రాయబడుతూ ఒక చోట దినవృత్తాంతాల గ్రంథములో సాతాను ప్రేరేపించబడినట్లుగా, సమయ సమూయేలు గ్రంథములో యెహోవా ప్రేరేపించినట్లుగా లేఖనాలు చెప్తున్నాయి. నేనైతే అంటాను, అటు ఇటు అర్థం చేసుకుంటే, అందరి చూడండి, అటు ఇటు అర్థం చేసుకుంటే ఇజ్రాయేలీలు ప్రజలు దేవునికి విరుద్ధంగా నడుస్తున్నారు. ఇజ్రాయేలీలు ప్రజలు దేవునికి విరుద్ధంగా నడుస్తున్నారు. దేవుని ఆత్మాధిపత్యములో వారు బ్రతుకులు లేవు. అందుకే దేవుడు వారి మీద పగ తీర్చుకోవటానికి కోపం వచ్చింది. కోపం వచ్చి దేవుడే పగ తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. కానీ దేవుడు పగ తీర్చుకోవాలని నిర్ణయించి దేవుడు కీడు చేయలేడు కాబట్టి దేవునికి ప్రేరేపణ రాగా ఆ ప్రేరేపణ సాతానులోకి వెళ్ళేటట్టు చేశాడు. ఇప్పుడు ఆ సాతాను దావీదుని ప్రేరేపించింది. టోటల్గా చెప్పాలంటే ఒక ప్రక్క దేవుని ఉద్దేశం ఉంది, మరొక ప్రక్క సాతాను ఉద్దేశం ఉంది. అయితే ఈ సాతాను డైరెక్ట్గా దేవుడి అనుమతి లేకుండా రాగలడా అంటే బైబుల్ దానికి ఒప్పుకొనే, దేవుడు అనుమతిస్తే తప్ప ఎవరి మీదైనా సాతాను దాడి చేయటం అసంభవం. దానిని రూఢి చేస్తూ రెండవ సమూయేలు గ్రంథములో దేవుడే ఇజ్రాయేలీలు ప్ర ప్రజల మీద పగ తీర్చుకోవటానికి పూనుకున్నాడు. మొదటి దిన వృత్తాంతాల గ్రంథములో ఆ పగ తీర్చుకోవటానికి సాతాను దావీదుని ప్రేరేపించాడు. అర్థమైందన్న వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. అర్థమైతుందా? అర్థమైతుందా? దేవుడు కోపం ఒక చోటని చెప్తున్నాడు, సాతాను కోపం ఒక అంటే ఇంతకీ దావీదుని ప్రేరేపించింది ఎవరు పగ తీర్చుకోవటానికి? సమూయేలు గ్రంథములో దేవుడే ప్రేరేపించాడని బైబిల్ వాక్యం చెప్తుంది. కానీ దినవృత్తాంతాల గ్రంథములో కాదు, దేవుడు కాదు, సాతాను ప్రేరేపించాడని బైబిల్ వాక్యం చెప్తుంది. రెండు కూడా ఒకే అంశం మీద రాయబడిన అంశాలు. ఇంతకీ ఈ ప్రేరేపణ ఏంటి? అందరూ దేవునికి ఒకసారి స్తోత్రం చెప్తారా? ఈ ప్రేరేపణ ఏంటి? దేవుడు దేవుని బలము కాకుండా నాకంటూ ఏమైనా బలముందా అని బేరీజు వేసుకోవటం. ఇప్పుడు చూడండి, దావీదుకి దేవుడు లేదా సాతాను ఇద్దరు ప్రేరేపణలు కూడా, సాతానుని ప్రేరేపించింది దేవుడే, దేవుడిని దావీదుని ప్రేరేపించింది దేవుడే. దావీదు సాతానుకు అనుమతిచ్చాడు కాబట్టే ప్రేరేపణ వచ్చింది.
టోటల్గా చెప్పాలంటే సాతాను దావీదుని ప్రేరేపించటానికి ముందే తండ్రి దగ్గర నుంచి అనుమతి తీసుకుంది. ఇప్పుడు దావీదుని ప్రేరేపించడానికి గల కారణం ఏంటి చెప్తారా? ఇజ్రాయేలీలు ప్రజల మీద దేవుడు పగ తీర్చుకోవాలి. వారు చేసే క్రియలను బట్టి, వారు నడుస్తున్న నడవడికను బట్టి వారి మీద పగ తీర్చుకోవాలనేది దేవుని ఉద్దేశం. అయితే ఈ ప్రేరేపణ ఏమొచ్చింది? ఒక మాటలో మనం ధ్యానం చేసుకుంటే, ఆది నుండి కూడా సృష్టికర్త అయిన దేవుడు ఇజ్రాయేలీలు ప్రజలకు అన్నీ తానై నడిపిస్తూ వస్తున్నాడు. కానీ ఒకానొక సందర్భంలో వచ్చేపటికి వారు దేవుని మీద నమ్మకం లేకుండా పోయింది. ఈ స్టేజ్లో వచ్చేపటికి అక్కడ ఏమైందో తెలుసా? దేవుడు ప్రేరేపిస్తే, సాతాను ప్రేరేపిస్తే దావీదుకు వచ్చిన ఆలోచన ఏంటో తెలుసా? నా సామ్రాజ్యములో ఇజ్రాయేలీలు వారు కానీ, నా సామ్రాజ్యములో యూదావారు కానీ కత్తి తిప్పగలిగిన వారు ఎంతమంది ఉన్నారు అంటే, ఇప్పటి వరకు ఎదర చదివితే దాదాపుగా కొన్ని రాజ్యాలను జయించాడు. ఆ రాజులందరూ ఇతనికి లోబడ్డారు. వారందరూ కూడా ఇతనికి కప్పం కడుతున్నారు, పన్ను కడుతున్నారు. అంటే ఇప్పటికే రా దావీదు సామ్రాజ్యాన్ని అంచెలంచెలుగా దేవుడు విస్తరించాడు. విస్తరించిన తర్వాత దేవుడే విస్తరించాలని ఉండాలి కదా. కాదు కాదు, ఇప్పుడు సాతాను ప్రేరేపిస్తే నా బలం ఎంత, నా బలగం ఎంత, ఇజ్రాయేలీలు వారు ఎంతమంది ఉన్నారు, యూదావారు ఎంతమంది ఉన్నారని లెక్క వేయటానికి పూనుకున్నాడు. అయితే తన దగ్గర సైన్యాధిపతిగా పనిచేస్తున్నటువంటి యోవాబు అంటాడు, అయ్యా ఇప్పుడు నువ్వు నువ్వు ఎందుకు లెక్కలు వేస్తున్నావు? నీకేమన్నా మతి భ్రమించిందా? నీకేమన్నా తెలివితేటలు లేవా? ఇప్పటి వరకు నిన్ను నడిపించింది దేవుడు కాదా? ఒకవేళ నీవు తలంచుకుంటే దేవుడు నీకు నూరంతలా బలం ఇవ్వలేడా? ఈ సైన్యమే నూరంతలవదా? అసలు నీకెందుకు చెడ్డ ప్రేరేపణ వచ్చింది అని సైన్యాధిపతి రాజుని ప్రశ్నించినా, చాలా జాగ్రత్తగానండి, రాజు సైన్యాధిపతికి చెప్పాలా, సైన్యాధిపతి రాజుకు చెప్పాలా? మాట్లాడాలి. రాజే సైన్యాధిపతికి చెప్పాలి. కానీ ఇక్కడ ఈ విషయంలో తప్పు ఉందన్న సంగతి యోవాబు గ్రహించాడు. ఈ విషయంలో చెడ్డ ఉన్నదన్న సంగతి యోవాబు గ్రహించాడు. యోవాబు స్పష్టంగా చెప్తున్నాడు, యోవాబు ఇదిగో దేవుడు పగ తీర్చుకుంటాడు, జాగ్రత్త, కీడు జరగబోతుంది, జాగ్రత్త, ఈ లెక్క చేయటం మనకి మంచిది కాదు అన్నాడు. మన బలగమెంతో లెక్క పెట్టుకోవటం మంచిది కాదు అని స్పష్టంగా చెప్పేశాడు. ఇంకొక మాట ఏమన్నాడు తెలుసా? దినవృత్తాంతాల గ్రంథం, మొదటి దినవృత్తాంతాల గ్రంథం మూడో వచనంలో, రెండో ఇరవై ఒకటో అధ్యాయం మూడో వచనంలో ఆఖరి మాట చూడండి. నా ఏలిన వారికి విచారణ ఎలా? ఇది జరగవలసిన హేతువేమి? ఒకవేళ ప్రజలను నువ్వు లెక్క పెడితే జరిగిన ఎడల ఇజ్రాయేలీలకు శిక్ష కలుగును.
ఇటు చూడండి, నీవు ఒకవేళ ప్రజలను లెక్క పెడితే, నీ దగ్గర ఉన్న యుద్ధ వీరులను లెక్క పెడితే ఖచ్చితంగా శిక్ష. ఈ మాట ఎవరు చెప్పారండి? యోవాబు చెప్తున్నాడు. కానీ దావీదెవరు? దేవుని హృదయానుసారుడు. కానీ ఈ విషయం